ఏపీలో డ్వాక్రా మహిళలకు గుడ్ న్యూస్, ఒక్కొక్కరికి లక్ష ఇస్తారు. కొత్తగా రెండు పథకాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు తీపి కబురు చెప్పింది. మార్చి ఎనిమిదిన మహిళా దినోత్సవం సర్ గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ ఏర్పాటై ఇరవై ఐదు ఏళ్లు పూర్తయిన సందర్భంగా వరాలు ప్రకటించనున్నారు. వాటిలో రెండు పథకాలు ఉన్నాయి. డ్వాక్రా సంఘాల్లో మహిళలకు, కుటుంబాలకు అండగా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలను అమలు చేయనున్నారు. ఈ పథకాలను డ్వాక్రా మహిళల కుటుంబాల్లో చదువుకు, వివాహాలకు చేయూతనిచ్చేలా రూపొందించారు. ఈ రెండు పథకాలలో భాగంగా స్త్రీనిధి బ్యాంక్ ద్వారా డ్వాక్రా మహిళలకు లక్ష వరకు పావలా వడ్డీకి రుణం ఇస్తారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణి లక్ష్మి పథకాలకు డ్వాక్రా సంఘాల్లో నమోదై కనీసం ఆరు నెలలు, అంతకంటే ఎక్కువ కాలం ఉన్న సభ్యులకు అర్హులు. డ్వాక్రా మహిళల బయోమెట్రిక్ ఆధారంగా పథకాలు అమలు చేయనున్నారు. ఇప్పటికే డ్వాక్రా మహిళలు కొందరు స్త్రీనిధి ఉన్నతి బ్యాంక్ లింకేజీలో రుణాలను తీసుకున్నారు. వీటిని సక్రమంగా చెల్లించే చేయూత ఇవ్వనున్నారు. డ్వాక్రా మహిళలకు ఈ రెండు పథకాలు ఎంతగానో ఉపయోగపడతాయని భావిస్తున్నారు. మార్చి మూడు నుంచి పథకాలను అమలు చేస్తారు. గత ఏడాది ఈ పథకాలను అమలు అమలు చేయాలని భావించిన కొన్ని మార్పుల కారణంగా వాయిదా వేశారు. మహిళా దినోత్సవం రోజున అయితే బాగుంటుందని ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేతుల మీదుగా ఈ రెండు పథకాలను ప్రారంభించనున్నారు. ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకంలో భాగంగా డ్వాక్రా మహిళలకు వారి పిల్లలు చెల్లించవలసిన స్కూల్, కాలేజీ ఫీజు కోసం డబ్బులు తీసుకోవచ్చు. ఇద్దరు పిల్లలు చదువు కోసం పదివేల నుంచి లక్ష వరకు రుణం అందిస్తారు. ఈ రుణాన్ని కేవలం పావలా వడ్డీకే ఇస్తారు. ఇలా తీసుకున్న రుణాన్ని నలభై ఎనిమిది వాయిదాల్లో చెల్లిస్తే సరిపోతుంది. ఈ రుణం తీసుకునేందుకు డ్వాక్రా మహిళలు వారి పిల్లలు అడ్మిషన్ లెటర్తో పాటుగా ఫీజు ఫీజు చెల్లించే విధానం, విద్యాసంస్థ వివరాలు, ఇతర రసీదులు సమర్పించవలసి ఉంటుంది. డ్వాక్రా మహిళలు దరఖాస్తు చేసుకున్న నలభై ఎనిమిది గంటల్లో బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ చేస్తారు. ఎన్టీఆర్ కళ్యాణ్ లక్ష్మి పథకం కింద డ్వాక్రా మహిళలు కుటుంబాల్లో కుమార్తెలు వివాహం కోసం రుణం తీసుకోవచ్చు. పదివేలు నుంచి లక్ష వరకు రుణం తీసుకునే అవకాశం ఉంది. పావలా వడ్డీకి మాత్రమే ఈ రుణాన్ని నలభై ఎనిమిది వాయిదాల్లో చెల్లించవలసి ఉంటుంది. లగ్న పత్రికతో పాటుగా వివాహానికి సంబంధించి పత్రం, పెళ్లి ఖర్చు అంచనాలను సమర్పిస్తే సరిపోతుంది. ఆ తర్వాత బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ చేస్తారు. ఈ రెండు పథకాలు డ్వాక్రా సంఘాల కోసం అమలు చేస్తున్నారు. ఈ రెండు పథకాలు అమలుకు ఏడాదికి రెండు వేల కోట్లు, ఒక్కో పథకానికి వెయ్యి కోట్లు వ్యయం అవుతుంది. అయితే ఈ పథకాలకు సంబంధించి పావలా వడ్డీకి ద్వారా వచ్చే ఆదా ఆదాయంలో యాభై శాతం తిరిగి డ్వాక్రా మహిళా సంఘం బలోపేతానికి ఉపయోగిస్తారు. మిగిలిన యాభై శాతం స్త్రీనిధులు స్త్రీనిధిలో ఉద్యోగాలకు వినియోగిస్తారు. అయితే ఈ పథకంలో రుణం తీసుకున్న లబ్ధిదారు ప్రమాదంలో చనిపోతే ఆ రుణాన్ని మాఫీ చేస్తారు. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా యూనిమేటర్లకు ప్రభుత్వం ఉచితంగా మొబైల్ అందించనుంది. మొత్తం ఇరవై ఏడు వేల ఐదు వందల మంది యూనిమేటర్లు, ఐదు వేల మంది కమ్యూనిటీ కోఆర్డినేటర్లకు పదిహేను వేలు విలువ చేసే మొబైల్ ఇస్తారు. ఆరు వందల మంది ఏపీ ఏపీఎంలకు ల్యాప్టాప్లు కూడా ఇవ్వనున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.